Welcome to Right9media. ఇప్పుడు మనం breking news చూస్తున్నాం. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం police ఐలాండ్ వద్ద ఒక మతి స్థిమితం లేని వ్యక్తి వీరంగం సృష్టించారు. ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో రాళ్లతో అక్కడ విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఐపై దాడికి దిగారు. అయితే ఈ దాడిలో asi గాయాల పాలయ్యారు. అంతటితో ఆకుండా దారి పొడవునా వెళ్లే వారందరిపై కూడా రాళ్ల వర్షం అయితే కురిపించారు. ఈ సంఘటన జరగడంతో అక్కడ ప్రజలంతా కూడా భయభ్రాంతులైనారు. అయితే స్థానికులంతా కూడా ఆ వ్యక్తిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. ఎంతట్లో టౌన్ పోలీసులు రంగంలోకి దిగి ఆ వ్యక్తిని అయితే అదుపులోకి తీసుకున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు? నిజంగా మతి స్థిమితం లేకుండానే ఉన్నారా? మతి స్థిమితం లేకుండా ఉంటే చేతిలోకి కత్తి ఎలా వచ్చింది? ఆ ఏఎస్ఐని ఎందుకు టార్గెట్ చేయవలసి వచ్చింది? అలాగే అక్కడున్న ప్రజలు అందరి మీద కూడా రాళ్లతో కానీ కత్తితో కానీ దాడికి ఎందుకు దిగవలసి వచ్చింది? నిజంగా మతి స్థిమితం ఉన్న వ్యక్తికి కత్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి ఉంది. చూస్తున్నామండి మీ అభిమాన ఛానల్ Right9media.